జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా రవాణాశాఖ, నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్ dean doctor P Srinivasulu Reddy మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా రోడ్ సేఫ్టీ నిబంధనలను పాటించాలని, వేగం కన్నా ప్రాణం చాలా విలువైనదని అన్నారు. ప్రమాదంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబంతో పాటు సమాజానికి కూడా తీవ్ర నష్టం జరుగుతుందని తెలిపారు. అనంతరం ఎంవీఐ బాలమురళీకృష్ణ మాట్లాడుతూ జనవరి 16వ తేదీ నుంచి ఫిబ్రవరి 15వ తేదీ వరకు జాతీయ భద్రతా మాసోత్సవాలను జరుపుకుంటున్నామని, ఇందులో భాగంగా గుడ్ సమరిటన్పై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు, రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు, ట్రాఫిక్ నియమ నిబంధనలను తెలియజేసేందుకు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామన్నారు. రోడ్డు భద్రతకు సంబంధించిన విషయాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో M Swapnil Reddy, assistant motor vehicle inspector, Narayana medical కళాశాల vice principal doctor Vishwakumar, AGM AC Sekhar Reddy, AO Sandesh Raikar మరియు సుమారు 500 మందికి పైగా వైద్య విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీనివాసరెడ్డి, నారాయణ మెడికల్ కాలేజ్ డీన్ మాట్లాడుతున్నా. ఈరోజు రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద మన ఆర్టీఓ ఆఫీస్ నుంచి శ్రీ బాలమురళీకృష్ణ గారు, స్వప్నిల్ రెడ్డి గారు అండ్ పూర్ణచంద్రరావు గారు వచ్చి మన నారాయణ మెడికల్ కాలేజీలో స్టూడెంట్స్కి ఈ రోడ్ సేఫ్టీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా విషయాలు మాతో పంచుకున్నారు. సార్, ఒక రోడ్ సేఫ్టీ పాటించకపోయినందువల్ల ఒక సిటిజన్గా ఎంత కోల్పోతామో, మన ఫ్యామిలీ ఎంత డిస్టర్బ్ అవుతుందో, వాళ్ళ పర్సనల్ లైఫ్ ఎలా డిస్టర్బ్ అవుతుందో కూడా బాగా చక్కగా వివరించారు. ఇది చాలామందికి మా స్టూడెంట్స్, ఎందుకంటే యూత్ ఎప్పుడు కూడా చాలా యాక్టివ్గా డ్రైవ్ చేసేవాళ్ళు యూతే ఫస్ట్ ఉంటారు. వాళ్ళు కానీ సరిగా ఈ రోడ్ రూల్స్ పాటించకపోయినందువలన వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు ఇబ్బంది పడడమే కాకుండా వాళ్ళ ఫ్యామిలీని కూడా ఇబ్బందులు పెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి వాళ్ళు చెప్పిన సేఫ్టీ రూల్స్ పాటించి అందరూ వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాలను కాపాడుకోవాలని, మరియు ఈ ఫ్యామిలీస్ కూడా ఎక్కువ ఇబ్బందులు పడకుండా చూడాలని, ట్రాజడీ అనేది లేకుండా చూడాలని చెప్పి కోరుకున్నాను. ఇంకోటి, పెడస్ట్రియన్స్ కానివ్వండి, సైకిల్ కానివ్వండి, లేదా కారు కానీ, ఎవరైనా సరే రోడ్డు మీదకి వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది పోలీస్ పని లేదా రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళ పని అనుకోకుండా ఒక సిటిజన్గా ప్రతి ఒక్కళ్ళకి మన బాధ్యత ఉంది. వాళ్ళు ఎంతవరకని మనల్ని అందరూ సేఫ్ గార్డ్ చేయగలుగుతారు. మనమే సేఫ్ గార్డ్ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళు లా అండ్ ఆర్డర్కి వచ్చినప్పుడు వాళ్ళు వస్తారు మధ్యలోకి, కానీ మన లైఫ్లో మనమే కాపాడుకోవాలి. దానికి మార్గం ఏంటంటే వాళ్ళు ఇచ్చే సేఫ్టీ మెజర్స్ని తూచా తప్పకుండా పాటించడం అనేది చాలా ముఖ్యం. Thank you.
రహదారి భద్రత మాసోత్సవాలలో భాగంగా ఈరోజు నెల్లూరు మెడికల్ కాలేజీలో నెల్లూరు మెడికల్ కాలేజీ విద్యార్థులకు రహదారి భద్రత పైన అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇందులో ఈ యొక్క స్టూడెంట్స్ ఎక్కువ మంది రహదారి ప్రమాదాల బారిన పడి మరణించడం జరుగుతుంది మరియు గాయపడడం జరుగుతుంది. కాబట్టి స్టూడెంట్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తే రేపు భవిష్యత్ తరాల వారికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ స్టూడెంట్స్కు రహదారి భద్రత పైన అవగాహన కల్పించడం, వారు ఏ విధంగా ప్రయాణం చేస్తే రోడ్డు పైన ప్రమాదాలకు గురి కాకుండా ఉంటారని, అదేవిధంగా వారి కుటుంబాలకు కూడాను అండగా ఉంటారని చెప్పేసి విధానాన్ని మేము రవాణా శాఖ తరఫున వివరించడం జరిగింది. ఇందు మూలంగా అందరికీ చెప్పడం ఏంటంటే, రహదారి భద్రతా నియమాలను ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాలి. రోడ్డు పైన వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరి బాధ్యత నా బాధ్యత అనుకొని ప్రయాణం చేస్తే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.